ఓం నిం నిఖిలభం భైరవాయ నమః. మా గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ వారాహీదేవి లలితాదేవి యొక్క సాయుధ దళాలకు కమాండర్ ఇన్ చీఫ్ ఆజ్ఞాచక్రం వద్ద నివసిస్తూ ఆమె వద్ద విస్తారమైన సైన్యం కలిగి ఉంటుంది. దానితో ఆమె ఏ శత్రువునైనా ఓడించగలదు. వారాహి శక్తులను సానుకూలంగా ఉపయోగించడం వల్ల మనలోని కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములను వంటి వివిధ అంతర్గత శత్రువులైన ఇటువంటి వాటిని మనము ఎదుర్కొని అటువంటి వాటిని సమర్థవంతంగా నియంత్రించుకోవాలి. మనం ఒక జీవరి పరిస్థితి నాణ్యతను పెంచుకోవడానికి వారాహి మంత్రంతో ఇతరులకు ఉపశమనం కలిగించడానికి వారి పేర్లతో జపించడం మరియు ఉద్దేశించడం మరియు జపం చేయడం వల్ల ప్రోక్షణ కలిగి మన తరఫున విజ్ఞప్తి చేయడానికి కూడా మనం ఉపయోగించుకోవచ్చు. వారాహి మాత ఆ యొక్క లలిత అమ్మవారికి ఒక సైనికుని వలె పనిచేస్తుంది. అమ్మ వారాహి ప్రతీక పురాణం కేవలం హిందూ పురాణాలకే పరిమితం కాలేదు. ఇది Celtic, Japanese, Chinese, Greek, American, Indian మరియు ఈజిప్షియన్ సంస్కృతులలో కూడా ఉంది. దేవత సెరిడ్విన్ సెల్టిక్ తల్లి దేవతను ఓల్డ్ వైట్సో అని కూడా పిలుస్తారు. వారాహి మాత పంది తలతో కూడా ఉంటుంది కాబట్టి దేవతను ఐసిస్, దుర్గకి సమానమైన అమ్మవారిగా ఈజిప్షియన్లు ఈజిప్టులో కొలుస్తారు. పవిత్ర జంతువు మరియు ఆమె సోదరుడు ఒక నల్ల పంది సేద్ అని పిలుస్తారు. సెల్టిక్ మరియు వెల్ష్ సంస్కరణలో పంది ధైర్యం మరియు బలమైన యోధులను సూచిస్తుంది. చైనాలో పంది అడవి సంపదను సూచిస్తుంది కాబట్టి అక్కడ కూడా అమ్మవారిని కొలుస్తారు. జపాన్లో ధైర్యాన్ని వర్ణిస్తుంది. సప్తమాతృకలతో కలిసి వారాహి అనే ధైర్యం మరియు నిర్భయత యొక్క నియంత్రిత శక్తికి ప్రాతినిధ్యం వహిస్తుందని చెప్పవచ్చు. ఇది మనలో నియంత్రణ లేకుండా పోయింది కాబట్టి దీన్ని మనం ఉంచుకోవాలి. కాబట్టి నియంత్రణలో ఉంచుకొని అసూయ మరియు దురాశను మనలో నుండి దూరం కొట్టుకొని మనం బాగుపడడానికి మనలో ఉన్న మన బాహ్య శత్రువు కానీ అంతర్గత శత్రువుతో పోరాడడానికి మనకు ధైర్యం అవసరం. కానీ కొన్నిసార్లు విజయం మనల్ని అందులను చేస్తుంది. ఇది అహంకారం మరియు దురాశకు దారితీస్తుంది. కాబట్టి వారాహిని ధ్యానించడం వల్ల, ఆరాధించడం వల్ల మనలోని అంతర్లీనంగా ఉన్న ప్రాథమిక స్వభావాన్ని మనకు గుర్తు చేస్తుంది. మనం నిరంతరం అమ్మవారిని ధ్యానం చేయడం వల్ల రక్షణ కోసం వారాహి అస్త్రబీజ మంత్రం మనం సాధన చేయవచ్చు. మంచి ఆరోగ్యం కోసం వారాహి అస్త్రబీజ మంత్ర సాధన ఎంతో ఉపయోగపడుతుంది. తల్లి వారాహి తన అనుగ్రహం మరియు ఆశీర్వాదం కోసం తన వైపు తిరిగే భక్తులందరినీ రక్షిస్తుంది. ఆమె అత్యంత శక్తివంతమైన దేవత మరియు ఆమెను చిత్తశుద్ధితో మరియు భక్తితో పూజించే వారికి ఎన్నో చెడు కళ్ళ నుండి కానీ, రాహుకేతు దోషాల నుండి కానీ, క్యాన్సర్ అటువంటి కొన్ని రోగాల నుండి కానీ మనము అమ్మవారు మనకు కాపాడడానికి ఎంతో అవకాశం ఉంది. దుష్టశక్తుల నుండి, ఇబ్బందుల నుండి అమ్మవారు మనను కాపాడుతుంది. ఆమె భక్తులకు లక్ష్యం చేసుకునే ఎలాంటి చెడు పనులు లేదా ఆచారాలు, బ్లాక్ మ్యాజిక్ లాంటి వాటిని నివారిస్తుంది. ప్రమాదాల నుండి రక్షిస్తుంది. వ్యక్తిని పదశక్తి, కీర్తి, మంచి సంకల్పం మొదలైన వాటితో ఆశీర్వదించబడతాడు. ఆమె భయాన్ని తొలగిస్తుంది మరియు ధైర్యం మరియు విశ్వాసాన్ని ఇస్తుంది. సంపదను మరియు సమాజంలో ఉన్నత స్థితిని ప్రసాదిస్తుంది. శత్రువులు మరియు ఒకరి పురోగతికి అడ్డంగా నిలిచే వారందరిపై అత్యున్నత అమ్మవారు విజయం సాధించే విధంగా మనకు ఎంతో మేలు చేస్తుంది. అనారోగ్యాన్ని మనకు దూరం చేస్తుంది. ఆషాఢ మాసంలో మనము శ్రీ వారాహి నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు ఉన్మత్త, రెండవ రోజు బృహత్, మూడవ రోజు స్వప్నవారాహి, నాలుగవ రోజు కిరాతవారాహి, ఐదవ రోజు శ్వేతవారాహి, ఆరవ రోజు ధూమ్రవారాహి. ఈ యొక్క అవతారాల యొక్క విశేషాలు మనం క్రితం వీడియోలలో తెలుసుకున్నాము. ఈరోజు మనం అమ్మవారి మహావారాహి యొక్క రూపం యొక్క విశేషాలను కూడా మనం తెలుసుకోవడం జరిగింది. కాబట్టి అమ్మవారి యొక్క మనము ఈరోజు మంత్రాన్ని మనము మనం ఎంత మంచిగా ఈ యొక్క మంత్రాన్ని మనం పఠిస్తే అమ్మవారు అంత మిక్కిలి సంతోషిస్తుంది. నాతో పాటు మీరు కూడా ఈ మంత్రాన్ని చదవండి. అందరూ భక్తి శ్రద్ధలతో చదవండి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అందే అందిని నమః, రుందే రుందిని నమః, జంబే జంబిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః, సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్ సిద్ధ సక్షుర్ముఖగతి జిహ్వ స్తంభనం కురు కురు శీఘ్రం వశ్య కురు కురు ఐం గ్లౌం టహ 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 హూం అస్త్రాయ ఫట్ స్వాహా.
మళ్ళీ ఒకసారి చదువుదాం. ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అందే అందిని నమః రుందే రుందిని నమః జంబే జంబిని నమః మోహే మోహిని నమః స్తంభే స్తంభిని నమః సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధ సక్షుర్ముఖగతి జిహ్వస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం టహ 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 హుం అస్త్రాయ ఫట్ స్వాహ. ఈ యొక్క వారాహి మహావారాహి యొక్క మూలమంత్రం ఇది. అమ్మవారు ఏ రూపకంగానైతే ఉద్భవించారో అదే ఈ యొక్క మహావారాహి యొక్క రూపం. అమ్మవారు పంచమి రోజు ఉద్భవించింది కాబట్టి, ఈరోజు పంచమి తిథి కాబట్టి అమ్మవారికి మీరు జపాదులు చేసుకొని అమ్మవారికి బెల్లం పానకం, అదేవిధంగా బెల్లంతో చేసిన అటుకులతో, బెల్లం అటుకులతో చేసినా పర్వాలేదు, బెల్లం పుట్నాలతో చేసినా పర్వాలేదు, ఏవైనా బెల్లం పుట్నాలు కలిపి ఆడ ప్రసాదం పెట్టినా పర్వాలేదు. మంచిగా జపసిద్ధి చేసుకొని అమ్మ అనుగ్రహం అందరూ శీఘ్రంగా పొంది భవిష్యత్తులో మంచి మంచి లాభాలతో మీరు ఉండాలని కోరుతున్నాను. ఒక నిమిషం అందరూ ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై వారాహి, జై ప్రత్యంగిర.